అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఈరోజు మనం అత్తగారింట్లో గొడవలు రాకుండా కొత్త కోడలు ఎలా వ్యవహరించాలి అనే అంశాలను చూసినట్లయితే, పుట్టింటిని వదిలి మరో ఇంటికి కోడలుగా వెళ్ళిన తర్వాత అక్కడ అడ్జస్ట్ కావటానికి, వారి మనస్తత్వాలను అర్థం అవడానికి కొంత సమయం పడుతుంది. ఈ గ్యాప్లోనే చాలా విషయాలలో ఆడవారి పట్ల మనస్పర్ధలు ఎక్కువైపోయి గొడవలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే కొత్త కోడలు ఎలా వ్యవహరించాలి? మొట్టమొదటిసారిగా అత్త ఆడపడుచులు వీళ్ళిద్దరినీ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ స్త్రీ ముఖ్యంగా అసూయతో ఉంటారు. ఇది ఎవరూ కాదనలేని విషయం. తన కొడుకుని లేదా తన తోబుట్టువుని వారి నుంచి నువ్వు విడదీసేయడానికి వచ్చావు. వాళ్ళు అప్పటి వరకు ప్రేమగా ఉన్న వారికి మధ్యలో నువ్వు ఒక దానివి చేరావు కాబట్టి వాళ్ళు నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారు. ఈ అంశాన్ని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. పెళ్ళికి ముందు వాళ్ళు నీతో ఏదో సరదాగా మాట్లాడారని ఇప్పుడు కూడా నీతో వాళ్ళు అలానే ఉంటారు అనుకోవడం అది నీ భ్రమే అవుతుంది. వారు నీ మనస్తత్వం ఎలాంటిది, నువ్వు ఎలా వ్యవహరిస్తావు, భవిష్యత్తులో వాళ్ళతో నీకు ఎలాంటి సమస్యలు వస్తాయి, ఇలాంటి అంశాలన్నీ అంచనా వేసుకోవటానికి వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. నువ్వు ఆ ప్రశ్నలకు ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. వీలైనంత మటుకు పెళ్ళైన తర్వాత ఒక సుమారు 6 నెలల వ్యవధి అత్తకి ఆడపడుచుల మధ్య మాట్లాడే సమయంలో కాస్త కొన్ని విషయాల్లో మౌనం పాటించడమే మంచిది. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఎంత చెప్పినా వాళ్ళ నీ నిజాయితీని శంకించే అవకాశం ఉంటుంది. రెండవది, నా భర్త నాకే సొంతం అన్నట్లుగా వ్యవహరించకూడదు. అంటే నీ భర్త వస్తువులను ముందుగానే వేరే చేసేయడం, సపరేట్ చేసేస్తూ మాట్లాడడం, నీ రూము నా రూము అంటూ ఇలా విడదీసి మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల కూడా అత్తగారిలో అసూయ పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అభద్రతా భావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు కని పెంచిన నేను పరాయిదాన్ని అయిపోయాను, ఆమె సొంతం అయిపోయాడు. దీనివల్ల భవిష్యత్తులో తమ ఆడబిడ్డలకి కూడా తన కొడుకు దూరం అయిపోతాడేమో అని వాళ్ళందరూ ఒకటైపోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మూడవది, ఫిర్యాదులు చేయడం. పెళ్ళి కాకముందు ఫోన్లో మాట్లాడినంత మాత్రాన నీ భర్త నీ వైపే ఉంటాడనుకోవడం చాలా తప్పు. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు కొత్తగా ఏర్పడిన బంధాన్ని వాళ్ళతో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వాళ్ళ వైపే మాట్లాడే అవకాశం ఉంటుంది. వాళ్ళు నీ గురించి ఫిర్యాదు చేసే వరకు, నీ భర్త ఆ విషయం అడిగే వరకు నీకు నువ్వుగా ఏ విషయం కూడా చెప్పకూడదు. నాలుగవది, తప్పుగా చూడడం. ప్రతి విషయాన్ని తప్పుగా చూడడం, తప్పుగా అర్థం చేసుకోవడం, అనవసరపు వాదనలు చేయటం, పుట్టింటి గొప్పలు చెప్పుకోవటం, మీ పుట్టింట్లో జరిగిన ఏదైనా జరగకూడని సంఘటనలు, గొడవలు, విషయాలను మీ అత్తింటి వారితో పంచుకోవటం, ఇది కూడా వాళ్ళు మీ పుట్టింటి గురించే చెప్పిన దానివి రేపొద్దున మా గురించి చెప్పదా అనే అంశానికి వచ్చేస్తూ ఉంటారు. కాబట్టి అలా కూడా చేయకూడదు. మరీ ముఖ్యంగా అత్తామామల్ని గౌరవించడం. ఇక్కడ పెద్దవారిని గౌరవించడం అనే అంశం కేవలం నీ స్వభావాన్నే కాదు, నీ తల్లిదండ్రుల పెంపకాన్ని కూడా వాళ్ళు అంచనా వేస్తారు. కాబట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి తీరాల్సిందే. అదేవిధంగా ఆడపడుచులు, పెళ్ళైన ఆడపడుచులు ఉంటే వారి అత్తగారి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకపోవడమే మంచిది. పెళ్లి కాకముందు నీ భర్త తన తోబుట్టువుల అత్తగారింట్లో జరిగిన ప్రాబ్లమ్స్ ఏవైనా నీతో చెప్తే, పెళ్ళైన తర్వాత వాటి గురించి నువ్వు నీ ఆడపడుచులతో డిస్కస్ చేయడం అనేది అంత మంచిది కాదు. ఎందుకు అంటే ఏ స్త్రీ కూడా తన ఇంటి విషయాలలో మరొక స్త్రీ యొక్క ఇన్వాల్వ్మెంట్ని సహించలేదు. పైగా కొత్తగా వెళ్ళిన మనిషివి నువ్వు, నీకు తన సోదరుడు తన ఇంటి విషయాలు చెప్పాడు అంటే తను చులకన అయిపోతుందేమోనన్న ఒక భయం. అదేవిధంగా కట్టుకున్నవాడు గురించి తన సోదరుడు అలా చెప్పాడు అంటే ఏ స్త్రీ కూడా తట్టుకోలేదు. కాబట్టి ఆడపడుచుల అత్తగారింటి వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు. అదేవిధంగా కుటుంబాలకు సంబంధించి తరాలు తరాలుగా వస్తున్న వివాదాలు ఏమైనా ఉంటే, లైక్ ఆస్తి విషయాలు కానివ్వండి, పొలం విషయాలు కానివ్వండి, వ్యక్తుల మధ్య వివాదాలు కానివ్వండి, అలాంటి విషయాలలో కూడా జోక్యం చేసుకోకూడదు. అలా జోక్యం చేసుకోవటం వల్ల వాళ్ళు నువ్వు పెద్దరికాన్ని చూపిస్తున్నావు అనే అంశాన్ని పరిశీలిస్తారు. అలా పెద్దరికాన్ని వాళ్ళు సహించలేరు. కాబట్టి నువ్వు అలాంటి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవటం మంచిది కాదు. మరొకటి, ఇతరులు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ప్రవర్తించే తీరు, వాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటే నువ్వు జోక్యం చేసుకోవడం, అక్కడే నిలబడి ఉండడం కూడా అత్తగారు సహించరు. పైగా ఇలాంటి వాటిలో నువ్వు ప్రవర్తించే తీరు నీ పుట్టింటి వాళ్ళని కూడా అంచనా వేస్తారు. ఇది ముందుగానే చెప్పుకున్నాం. శుభకార్యాల్లో కానివ్వండి, మంచి చెడ్డ దగ్గర కానివ్వండి, నీ తల్లిదండ్రులకి నీ aththagaaru గౌరవం ఇవ్వాలి అంటే నీవు కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులతో మర్యాదగానే నడుచుకోవాలి. aththagaaru చెప్పే వరకు కూడా ఎవరితోనూ తొందరపడి మాట్లాడకూడదు, వాదించకూడదు. ముఖ్యంగా అన్ని విషయాలు నాకే తెలుసు, నేను చెప్పిందే రైటు అని వాదించకూడదు. నీది ఏదైనా తప్పు అన్నప్పుడు మౌనాన్ని వహించాలి. చాలా విషయాల్లో కొత్త కోడలు మౌనమే వహించాలి, ఓర్పుతో ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి, సర్దుకుపోవాలి. నీ పుట్టింట్లో చాలా వరకు గొప్పగా పెరిగి ఉండొచ్చు, అవన్నీ అత్తగారింట్లో లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు అడ్జస్ట్ అయ్యే ఉండాలి. అలా కాకుండా నువ్వు కానీ ఎదిరించినా లేదంటే లోపాలను ఎత్తి చూపినా aththagaaru సహించే స్థాయిలో ఉండరు. ఇవన్నీ పాటించి సుమారు ఒక సంవత్సర కాలం పాటు అత్తగారి ఇంట్లో ఉన్న వ్యక్తుల మనస్తత్వాలు నీకు తెలియాలన్నా, కొత్త కోడలి మనస్తత్వం అత్తగారికి తెలియాలన్నా ఒక 6 నెలల నుంచి సంవత్సర కాలం పాటు పడుతుంది. ఈ కాలంలో ఏ స్త్రీ అయితే నెమ్మదిగా వ్యవహరించి చక్కదిద్దుకుంటుందో అలాంటి వారి కాపురం జీవితాంతం కొనసాగుతుంది. తన కుటుంబం వారితో కలిసిపోయిందని భర్త కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ విషయాలపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియచేయండి.